Hi friends, welcome to SB Info. ఈరోజు మనం రైతు సోదరుల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న మరో గొప్ప పథకం గురించి తెలుసుకుందాం. అది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుగ్రాసం పథకం కింద పశువుల కోసం పశుగ్రాసం సాగు చేసుకోవాలనుకునే రైతులకు 100% రాయితీ అందిస్తుంది. దాని గురించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు.
Hi friends, welcome to SB Info channel.
Andhra Pradesh ప్రభుత్వం అందిస్తున్న పశుగ్రాసం పథకంలోని ముఖ్యాంశాల గురించి మనం తెలుసుకుందాం. ఒక రైతుకు గరిష్టంగా 50 సెంట్ల వరకు పశుగ్రాసం సాగు అనుమతి ఇస్తుంది. ఈ పథకం ఉపాధి హామీ అంటే job card ఉన్న రైతులకు మాత్రమే వర్తిస్తుంది. ఈ పథకము ఎస్సీ, ఎస్టీ, చిన్న సన్నకారు రైతులు అనగా 5 ఎకరాలలోపు భూమి కలిగిన వారు, వీరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. నీటి వసతి ఉన్న భూములకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకం కోసం దరఖాస్తు చేయు విధానాన్ని మనం తెలుసుకుందాం. రైతులు సమీపంలో ఉన్న రైతు సేవా కేంద్రాన్ని కానీ లేదా పశువైద్య అధికారిని కానీ సంప్రదించి దరఖాస్తు చేసుకోవచ్చును. తర్వాత గ్రామ సభల ద్వారా అర్హులైన రైతులను ఎంపిక చేస్తారు. ఆ ఎంపిక జాబితాను జిల్లా కలెక్టర్ ఆమోదం కోసం పంపించడం జరుగుతుంది. తర్వాత అధికారుల పర్యవేక్షణలో పశుగ్రాసం సాగు ప్రారంభించబడుతుంది. ఈ పశుగ్రాసం పథకం వల్ల లాభాలు ఏమిటంటే, పాడి రైతులకు పశువులకు తగిన ఆహారం సులభంగా లభిస్తుంది, పాల ఉత్పత్తి పెరుగుతుంది, రైతుల ఆదాయం కూడా పెరుగుతుంది. ఇది రైతుల ఆర్థిక స్థిరత్వానికి అతిపెద్దగా దోహదం చేస్తుంది. పశుగ్రాస పథకం రైతుల భవిష్యత్తుకు పచ్చని బాట వేస్తుందని ప్రభుత్వం తెలియజేస్తుంది. ఈ పథకాన్ని ఎవరైతే అర్హులున్నారో వారు ఉపయోగించుకుంటారని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.